వర్షంలో మంచి స్ట్రాంగ్ కాఫీ తాగి
అమేజింగ్. జింగ్ జింగ్.
కాఫీ ఇస్తాను. కాఫీ తాగుతారా?
కాఫీ. ఇది అసలు సీన్ కంటెంట్ ఫాలో అవడా?
కాఫీ తాగుతావా?
కాఫీ.
కాఫీ తాగుతారా ఏమన్నా? రండి, కాఫీ తాగుతారా ఏమన్నా?
ఇది ఎమోషన్స్ కూడా ఫాలో అవడా? జానకి.
ఏమండి, కాఫీ ఇచ్చేనా?
కాఫీ. అయ్ బాబోయ్.
ప్రేమ, నీకు కూడా ఇంకోసారి ఏమన్నా?
అంత మంచి కాఫీ ఎవడు వదులుకుంటాడు?
కాఫీ. అయ్ బాబోయ్, ఈయన్ని ఇక్కడ కూడా తీసుకొచ్చారా?
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఉదయమే నిద్రలేచి బయటికి రాగానే జోరున వర్షం పడుతూ ఉన్నదండి. రాత్రంతా కూడా ఈ వర్షం ఇలానే కంటిన్యూగా పడింది అని అనిపించింది. ఎందుకంటే మొక్కల్లో అంతా కూడా నీళ్లు నిలబడిపోయి ఉన్నాయన్నమాట అండి. మార్నింగే వర్షం పడితే మనకి చాలా బాగుంటుందండి. కాకపోతే రాత్రిపూట బట్టలు ఏమన్నా ఆరేస్తే తడిచిపోయినా, లేదా పైన టెర్రస్ మీద నీళ్లు ఆగిపోతాయేమో అనే ఒక డౌట్ ఉంటుంది కదా! ఇలాంటివన్నీ చూసుకుని మనసులోకి వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా టెన్షన్ వస్తుంది. ఫస్ట్ ఆ పనులు చూసుకోవాలి కదండి. మాకు పైన నీళ్లు ఆగినయ్యి లేనిది బావిలోకి వచ్చే నీళ్ళని చూస్తే నాకు అర్థమైపోతుందండి. అంటే వర్షం పడుతూ ఉన్నది కదా, దబదబామని నీళ్లు లోపలికి పడుతున్నాయి అనుకోండి బావిలోకి, అక్కడేం నీళ్లు ఆగట్లేదని అర్థం. లైట్గా పడుతున్నాయి అనుకోండి, పైన నీళ్లు ఆగిపోయినాయి అని అర్థం అనమాట. అయ్యండి, పైన నీళ్లు ఆగి ఉంటాయి, సన్నగా పడుతున్నాయి కదండి, పైన నీళ్లు ఆగి ఉంటాయి. పైకి వెళ్ళి చూద్దాం. మనకి ప్రతిసారి ఇదొక డ్యూటీ, నీళ్ళు ఆగినాయేమో అని చూసుకోవటం. ఇంకోండి, ఇలా చూస్తే తెలుస్తున్నాయి కదా నీళ్ళు ఎన్ని ఆగిపోయినాయో. అనుకున్నట్లుగానే పైన టెర్రస్ మీద నీళ్లు ఆగిపోయి ఉన్నాయండి. టెర్రస్ మీదకి ఎక్కినప్పుడు పైన గార్డెన్ గ్లైడర్ ఉంటుంది మనకి. అక్కడ కొంచెంసేపు కూర్చుంటాం అనమాట. వర్షం వచ్చినా పర్లేదండి, అంటే చినుకులు డైరెక్ట్గా పడుతూ ఉంటాయి, అంటే నిలువుగా పడుతూ ఉంటే దీని మీదకి ఏం పడవు. అటు ఇటు జల్లులాగా కొట్టేస్తే మాత్రం లోపలికి కూడా వస్తాయి, కానీ లేకపోతే వర్షం పడదండి. ఈ గార్డెన్ గ్లైడర్ పైన షామియానా లాగా ఉన్నది చూడండి, అది డొప్పలాగా వచ్చి అందులో నీళ్లు ఆగుతూ ఉంటాయి అనమాట అండి. గొడుగుతో కానీ చేత్తో కానీ ఇట్లా అంటే ఆ నీళ్ళన్నీ అవతలకి పడతాయి అనమాట. సరే, టెర్రస్ మీద నీళ్ళన్నీ పోయేంత వరకు ఒక 10 నిమిషాల పాటు పైన కూర్చుంటే చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మార్నింగే కదా, చాలా బాగుంటుంది.
ఇప్పుడు బావిలోకి ఫుల్గా పడతాయి చూడండి. పైన అడ్డు తీసాం కదా, దడ దడమని పడుతూ ఉంటాయి అన్నమాట. అదిగో ఎంత పైకి వచ్చేసినాయి, సౌండ్ కూడా రావట్లేదండి. కొంచెంసేపటికి మళ్ళీ అవన్నీ భూమిలోకి వెళ్ళిపోతాయండి. అదిగోండి ఫోర్స్గా పడుతున్నాయి చూసారా, ఇందాక లైట్గా పడ్డాయి కదా. ఇక బావిలో వాటర్ పని చూసుకున్న తర్వాత మంచిగా వర్షం పడుతోంది అనుకోండి, మనం చేసే పని ఏంటండి, స్ట్రాంగ్ కాఫీ తాగాలని అనిపిస్తుందండి. మనకి ఈవినింగే పాలు వచ్చేసేస్తాయండి. ఈవినింగ్ 1 లీటర్ వచ్చేస్తాయి అన్నమాట. అయ్యేమో ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకుంటాం. సో మార్నింగే పాల ప్రాబ్లం ఏమీ ఉండదు నాకు. అట్లానే ఇదేంటో తెలుసా అండి, మన ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన కాఫీ పౌడర్ అండి. వారికి ఓన్గా కాఫీ పౌడర్ షాప్ ఉన్నదంటండి, మిల్లు వారే తయారు చేస్తారంట. ఇంతకుముందు మన ఇంటికి కూడా వచ్చారండి వైఫ్ అండ్ హస్బెండ్ వారిద్దరూ కూడాని. మన శతమానం సిల్క్స్ షాప్ ఓపెనింగ్కి వెళ్తే మళ్ళీ అక్కడికి వచ్చారనమాట. వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి కాఫీ పొడి ఇచ్చి వెళ్ళారు. ఇది ఓన్గా తయారు చేసామండి అని అన్నారు. అసలు ఎంత వాసన అండి, మంచి కాఫీ వాసన అనమాట. ఊరి నుంచి వచ్చేటప్పుడు అయితే అండి, అంటే విజయవాడ నుంచి వచ్చేటప్పుడు ఈ ప్యాకెట్ని హ్యాండ్ బ్యాగ్లో వేసాను అనమాట. హ్యాండ్ బ్యాగ్ అంతా కాఫీ వాసనే అండి. మళ్ళీ వచ్చిన తర్వాత, ఊరి నుంచి వచ్చిన తర్వాత ఇలా ఈ కవర్ని బెడ్రూమ్లో పెట్టుకుని పడుకున్నానండి. బెడ్రూమ్ అంతా కూడా మంచి కాఫీ వాసన. నాకు కాఫీ స్మెల్ చాలా ఇష్టం అండి. percolator వేస్తున్నాను, ఎలా వేస్తానో చూపిస్తాను ఉండండి. ముందు పొయ్యి మీద పాలు పెట్టేసుకుందామండి. కాఫీ ఫిల్టర్ వేసుకుందాము. percolator మీ అందరికీ తెలుసు కదండి, percolator అని ఉంటుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది, ఒకసారి క్లియర్గా చూపిస్తాను. అంటే ఇన్స్టెంట్ కాఫీ ఫిల్టర్ అన్నమాట అండి. సాధారణంగా కాఫీ ఫిల్టర్ అంటే మనం నైట్ టైమో ఒక గంట ముందో వేసుకోవాలి కదా. ఇది వితిన్ 5 మినిట్స్లో మనకి కాఫీ ఫిల్టర్ వచ్చేస్తుంది, చిక్కటిది అనమాట. దీన్ని percolator అని అంటారు. ఇదిగోండి 3 పార్టులు ఉంటాయి. అడుగున జార్ లాంటిది, కాఫీ పొడి వేసేది, పైన ఫిల్టర్ వచ్చేది. ఇందులో ఒకప్పుడు వేస్తాం అంతే. వాటర్ వేసాను, దీనిలో కాఫీ పొడి వేసి పెట్టాను. 2 స్పూన్స్ కాఫీ పొడి పడుతుందండి అంతే. దీన్ని బిగించేయటమే.
పొయ్యి మీద పెట్టేసుకోవాలి. సిమ్లో పెడితే సరిపోతుంది. చూసారా ఫిల్టర్ లైట్ వేసి చూపించిన దగ్గరికి కనిపిస్తుందండి. ఇదిగోండి కాఫీ ఇలా కలిపేసుకున్నా. ఆహాహా, భలే ఉందండి కాఫీ, చాలా బాగుంది. వర్షంగా ఉంది కదండి పిన్ని గారు. వద్దు వద్దు, వర్షంలో తడవకండి. కాఫీ ఇస్తాను, కొత్త కాఫీ పొడి ఈవేళ ఫిల్టర్ వేసాను, ఇస్తాను ఉండండి. బాబాయ్ గారు రాలేదా? కొన్ని తీసుకెళ్ళి తాగండి, ఇదిగోండి పర్లేదు, వదిలేండి, ఆయన ఇబ్బంది పెట్టండి, తీసుకెళ్ళి ఇవ్వండి. కప్పులైనా అక్కర్లేదు. ఈరోజు కాఫీ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట అండి. బాగా కాఫీ కలుపుకుని నేను తాగి ఆనందిస్తే కొంచెం ఆనందమే ఉంటుందండి. అదే అంత రుచిగా ఉన్న కాఫీని ఎదుటి వాళ్ళకి ఇచ్చి ఆ ఆనందానికి కూడా వాళ్ళు కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుందండి. కాఫీ ఎవరికన్నా ఇవ్వటం నాకు చాలా ఇష్టం. ఉదయమే పిన్ని గారు వస్తారు కదండి, సరే వర్షంగా ఉందిగా ఇవన్నీ ఏమి కళాపి చిమ్మొద్దు అని చెప్పాను అనమాట అండి. వర్షం తగ్గిన తర్వాత నేను చేసుకుంటానులే అని చెప్పాను. సరే పిన్ని గారికి బాబాయ్ గారికి ఇద్దరికి కాఫీ కలిపేసి ఇచ్చాను అనమాట అండి. గ్లాస్లో తీసుకెళ్ళిపోయారు. మన ఇంటి ఎదురుగుండానే లేండి ఇల్లు, అక్కడికి వెళ్ళి తాగుతానని అన్నారు. కొంచెం తగ్గింది ధార, నీళ్లు కూడా పైకి వచ్చినాయండి. అంటే పైన వాటర్ అన్నీ దిగిపోయినాయి అనమాట. కనిపిస్తున్నాయా? అదిగండి, నా గొడుగు కూడా కనిపిస్తోంది బావిలో. భలే వచ్చినాయి. ఎప్పుడన్నా పై వరకు వస్తే బాగుండండి నీళ్లు, మీ అందరికీ చూపిద్దామని అనుకుంటున్నాను. <laughs> ఎంత పై వరకు వచ్చినాయి అండి నీళ్లు, ఒక అరగంటలో భూమిలోకి వెళ్ళిపోతాయి. అదే గమ్మత్తు. ఏమండి పైన కొబ్బరికాయ రాలినట్టుంది. అయ్యో మన కంద చెట్టు మీద పడింది. పిన్ని గారిని తీసుకోమందాం కొబ్బరికాయ, పిన్ని గారికి ఇచ్చేద్దాం. ఐసా, అవన్నీ కంద మొక్కలండి మనవి.
పిన్నిగారు గుడికి ఎక్కువ వెళ్తారు, ఆమెకి ఇచ్చేద్దాం. కొబ్బరికాయ పైనుంచి పడింది. పిన్నిగారు అయితే గుళ్ళో కొడతారని బయటికి వెళ్ళారా? పర్లేదు, గుళ్ళో ఇస్తారు కదా అందుకని ఇచ్చాను అనమాట. కాఫీ తాగారా బాబాయ్ గారు? బాగుందండి. సరే అండి, సరే. పేపర్ ఆయన ఓ తడుస్తుందని లోపలికి తెచ్చారా అండి? ఓకే. ఏమండి కాఫీ తాగుతారా? కాదండి, కలిపింది ఇవ్వనా? రావణమ్మ తుక్కులేదు. కాఫీ తాగుతావా? పరదేశ్ వచ్చాడా? పరదేశిని కూడా డ్రైవర్ వచ్చాడా? మీరిద్దరు వచ్చారా? కాఫీ ఇస్తాను రమ్మని. మన ఇంటికి ప్రతిరోజు ఉదయమే వచ్చే పరదేశి రమణమ్మ ఇద్దరికి కూడా కాఫీ తాగుతారా అంటే తాగుతానని అన్నారు. డ్రైవర్ కూడా వస్తాడండి సాధారణంగా. ఈరోజు వ్యాన్ తీసుకురాలేదనమాట. ఒక ట్రిప్ కాఫీ కలిపి తీసుకొచ్చా, వీళ్ళిద్దరూ నాకు కనపడలేదు. రోడ్డు మీద వెహికల్ ఉందంటండి. ఆ తుక్కంతా అక్కడ వేసేసి వచ్చారట. అయ్యో వెళ్ళిపోయారేంటి, నేను కాఫీ ఇద్దాం అనుకుంటే అని అనుకున్నాను. కానీ ఆ తుక్కంతా అక్కడ వేసేసి మళ్ళీ వచ్చారనమాట అండి. కాఫీ ఇంకొంచెం వేసుకోండి అమ్మా, చిన్నగా ఉన్నాయి కప్పులు. కాఫీ తాగుతారా ఏమన్నా? రండి.
రెండు లోపలికి. లేదమ్మా, బాగుందమ్మా, బాగుంది.
బాగుందా కాఫీ? అదే అంటున్నాను, చాలా రుచిగా ఉంది. బాబు లేచావా?
అమ్మా
నీకు కూడా coffieeparty ఇస్తాను వచ్చి.
ఏంటమ్మా?
రాత్రి లేట్ అయిపోయింది వచ్చేసరికి, విజయవాడ నుంచి వచ్చేసరికి.
పొలం గారికి వాళ్ళు వచ్చేస్తున్నారు కదా, వాళ్ళు తీరా వచ్చేస్తే ఇబ్బంది పడతారని ఈ ఒక 2 రోజులు ఆగండ్రా బాబు, ఇప్పుడు ఆ తడి మీద ఏం లాగుతారు,
పొద్దున్న నీళ్ళు ఆగిపోయినాయి అక్కడ పైన.
అంత వర్షం ఏం రాలేదు కదా.
రాత్రంతా పడుతూ ఉందంట.
రాత్రంతా పడుందండి.
ఈ మాదిరిగానే పడుతుంది పెద్ద వర్షం.
1 గంటకి పడ్డదండి.
8 గంటలు ఎక్కువైంది.
అప్పుడు కరెంట్ ఆగిపోతే నేను బయటకు వచ్చానండి. ఉడికెత్తిపోతున్నానండి.
బాబు కొంచెం
ఏంటి లోపలికి వెళ్ళండి.
1 గంట పట్టిందండి.
వేస్తాను రండి, కొద్దిగా వేస్తాను రండి.
కొట్టినప్పుడు
పదండి,
దెబ్బ దెబ్బ పడుతున్నాయని బయటకు వచ్చానండి.
చిన్నగా ఉంది కప్పు.
అంటే మేము రాత్రి 1 గంటకు వచ్చాము, అప్పుడు ఇలాగే వస్తుంది వర్షం.
ఆహా.
బాబు ఇదిగో కాఫీ. ఈవేళ అందరికి coffieeparty. భలే బాగుంది ప్రేమ పౌడరు.
చాలా బాగుందండి కాఫీ.
నిన్న వాళ్ళు ఇచ్చారు కదా మన ఫ్యామిలీ మెంబర్స్, ఆ కాఫీ పౌడర్.
సరే.
సరే,
అందుకని అంత క్వాలిటీ ఉంది కాబట్టి శాంపిల్ ఇచ్చాడు.
అవునవును.
చింతచిగురు వండేస్తావు ఇప్పుడు, మరి నేనేమైపోవాలి?
అవును, నీకు స్పెషల్ వండుతా. చింత చిగురు పప్పు బాగుంటుందయ్యా.
అది మీరు తినండి, బాగోదని నేనేం అనలేదే.
పిన్ని గారు కాఫీ తాగుతారా? కాఫీ తాగుతారా ఏమన్నా కొంచెం?
ఎంతమందికి ఇస్తావు కాఫీ?
కాఫీ తాగుతారా? టీ తాగుతారా? పిన్ని గారికి టీ అలవాటు అంట, కాఫీ తాగరట. లేకపోతే పిన్ని గారికి కూడా కాఫీ ఇచ్చేదాన్ని.
పెట్టాను అన్నాడు. బిజీ కదా అది.
మిక్సీ అవ్వటం ఏమి ఉండదు.
ఏమండి కాఫీ ఇచ్చేనా?
ఓకే.
ప్రేమ నీకు కూడా ఇంకోసారి ఏమన్నా?
అంత మంచి కాఫీ ఎవడు వదులుకుంటాడండి? గుమగుమలు ఆడిపోతుంది ఇల్లు అంతా నేను కాఫీ వాసనతో.
నువ్వే
మిక్సీ కేటాయించారు అంతే తప్ప రిజర్వేషన్ ఏం కాదు అది.
ఇదిగో మళ్ళీ సెకండ్ కాఫీ. ఈవేళ పొద్దున్న నుంచి కాఫీ పండుగ మన ఇంట్లో.
ఇదిగో
Coffee day.
Chicory ఒకటి ఉంటుంది,
చికోరీ గింజలు కాకుండా ఎత్తైన ప్రదేశాల్లో పండించిన గింజలతో అయితే
మనం కూడా తెలుసుకుందాం.
నీలగిరి నీలగిరి.
కూర్గు, మంగళూరు, అక్కడ కాఫీ చాలా బాగుంటుంది. అందుకనే ట్రాక్
ఏ వర్షంలో వచ్చావేంటమ్మా?
ఏం చేయమంటారండి?
ఇగో కాఫీ తాగుతావా?
తాగుతానండి.
దా.
రేణు
రేణునా? రేణు ఎక్కడుంటే కాఫీ తాగుతావా అని అడిగేదాన్ని.
నిన్న.
నిన్న వచ్చావా?
అదే.
నిన్న వచ్చావా?
నిన్న రాలేదండి.
నిన్న మేము లేము.
లేదండి, నేను వద్దాం అనుకున్నాను, రాలేదండి. పూట వచ్చానండి.
గుంటూరు వెళ్ళాం. ఆ బార్డాబా.
అవునండి, అవునండి.
ఈవేళ పొద్దున్న నుంచి స్నానం లేదు పానం లేదమ్మా. కాఫీ బాగుందన్నమాట. అందుకనే రమణమ్మ వాళ్ళు వచ్చారు, వాళ్ళకి చింత చిగురు ఆయన వచ్చాడు, ఆయనకి పిన్ని గారు వాళ్ళకి, ఎంతలోకి నువ్వు వచ్చావు.
కాఫీ
చిన్న గ్లాసు తాగి ఆయన కొంచెం వేసుకో.
కాఫీ చాలా బాగుందమ్మా.
బాగుందా? తాగు తాగు.
బాగుందండి. అయ్యారు ఫస్ట్ తారీఖు నుంచి రానా బట్టలకి.
ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన కాఫీ పొడితో coffieeparty చేసేసానని చెప్పొచ్చండి. <laughs> అదేంటండి, వచ్చిన వాళ్ళకి కాఫీ ఇచ్చి అదో వీడియోగా పెడతారా అని ఎవరన్నా అనుకోవచ్చు. ఏమండి, కొన్ని చిన్న చిన్న విషయాలే మనకి గొప్ప ఆనందాన్ని ఇస్తాయండి. అంత రుచికరంగా ఉన్న కాఫీని అందరికీ ఇచ్చి వాళ్ళు బాగుంది అని చెప్తే నాకు కొండంత సంతోషం కలిగిందండి. అలానే ఈ కాఫీని నేను ఇంత ఎంజాయ్ చేస్తున్నాను అని చూసిన మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా, నాకు కాఫీ పొడి ఇచ్చిన వారు కూడా సంతోషిస్తారని అనుకుంటున్నానండి. నాకు ఈ కాఫీ పొడి ఎంత బాగా నచ్చిందంటే మళ్ళీ మళ్ళీ తెప్పించుకోవాలి అని అనిపిస్తోందండి. వీలైతే మళ్ళీ మీ దగ్గర నుంచి నేను కలెక్ట్ చేసుకుంటానండి. ఇంత మంచి కాఫీని ఇచ్చినా మీకు చాలా చాలా thanks అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.